హాయ్ అండి, ఈరోజు దొండకాయ మసాలా కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఒక అరకిలో దొండకాయల్ని తీసుకొని ఇలా చూపిస్తున్న విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దొండకాయలన్నింటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం ప్యాన్లో శనగిత్తనాలు, ధనియాలు, అలాగే వాటితో పాటు కొంచెం నూగులు, ఒక స్పూన్ నూగులు వేసుకోవాలి. నూగులు వేసుకుంటే మసాలా చాలా బాగుంటుంది. అలాగే వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి కూడా వేసుకుందాం. అలాగే 4 జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి మాత్రమే వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసుకున్న పదార్థాలను వేసుకుందాం. ఇప్పుడు ఒక చిన్న సైజు చింతపండు ముక్కని వేసుకుందాం. ఎందుకంటే మనం చింతపండు రసాన్ని కూరలో వేయాల్సిన అవసరం ఉండదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుంది. బాగా మెత్తగా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి దొండకాయ ముక్కల్ని ఇలా ఒకసారి కలుపుకుందాం. దొండకాయ ముక్కలు మరీ ఉడకాల్సిన అవసరం లేదు, ఇలా లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. దొండకాయ ముక్కలు ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వేసుకొని బాగా పచ్చివాసన పోయే వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నూనె పైకి తేలే వరకు బాగా ఉడికించుకోవాలి ఈ మిశ్రమాన్ని. ఇలా నూనె పైకి తేలిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకొని ఈ మసాలా బాగా పట్టే వరకు బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి కసూరి మేతి వేసుకుందాం. కర్రీ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి.